Hi friends, screen మీద చూడండి, ఒక ఫోటో కనిపిస్తోంది కదా. ఆ ఫోటోలో ఏమున్నాయి చాలా జాగ్రత్తగా గమనించండి. దీపాలు ఉన్నాయి, అలాగే ఒక ముగ్గు కనిపిస్తోంది. అంటే సాంప్రదాయకమైన ఒక రంగోలీ కనిపిస్తోంది. మన హిందువుల ఇళ్ల ముందు, చాలా ఇళ్ల ముందు కనిపించే సాంప్రదాయకమైన రంగోలీ, అలాగే దీపాలు. ఇది కేవలం ఒక ఫోటో మాత్రమే కాదండోయ్, ఒక దేశం రీసెంట్గా విడుదల చేసిన స్టాంప్. మన భారతదేశపు దీపావళి పండగను గౌరవిస్తూ విభిన్న సంస్కృతుల మధ్య స్నేహ సంబంధాలు ఉండాలి అన్న అంశాన్ని ప్రస్తావిస్తూ కెనడా దేశము ఇలా స్టాంపు విడుదల చేసింది. ఈ స్టాంపులో దీపాలు అలాగే ముగ్గు రంగోలి ఉండే విధంగా వాళ్ళు కేర్ తీసుకుని మరీ ఆ స్టాంపును డిజైన్ చేశారు. వెనక దివాళీ అని హిందీలోను, ఇప్పుడు పైన మీరు చూడొచ్చు దివాళీ అని, అలాగే కింద ఇంగ్లీష్లోను దివాళీ అన్న అక్షరాలు సిలౌట్స్ లాగా, బ్లాక్లో సిలౌట్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే పైన కుడివైపు కెనడా దేశపు పోస్టల్ శాఖ స్టాంపు అన్నట్టుగా పి అని చెప్పి పెట్టి ఆ దేశానికి చెందిన చిహ్నం, ఆ ఆకు అదేదో ఉంటుంది కదా, ఆ ఆకు పెట్టారు అన్నట్టు. కెనడా దేశపు చిహ్నం, ఆ ఆకు పేరేమిటో కామెంట్ సెక్షన్లో రాయండి తెలిసిన వాళ్ళు. అయితే ఇది ఆవిష్కరించినందుకు కాను కెనడా పోస్టుకు భారత రాయబార కార్యాలయం సోషల్ మీడియా ద్వారా కృతజ్ఞతలు చెప్పింది. భారత రాయబార కార్యాలయం ముఖ్యంగా ఆటవాలో, అంటే కెనడా దేశపు రాజధాని ఆటవాలో ఉన్న కార్యాలయము వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఏంటంటే, దేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని గుర్తిస్తూ కెనడాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, ఇతర వర్గాలు జరుపుకునే పండగ దీపావళి. ఆ పండగకు గుర్తుగా స్టాంపును విడుదల చేయడం మాకు చాలా గర్వంగా ఉంది అని మన భారత రాయబార కార్యాలయం వాళ్ళకి thanks చెప్తూ ఒక పోస్ట్ పెట్టారు. ఈ విషయాన్ని కూడా అండి కెనడా తపాలా శాఖ ఒక పత్రికా ప్రకటనలో చెప్పింది. నిజానికి రెండు వేల పదిహేడు నుంచి కెనడా పోస్ట్ ప్రతి సంవత్సరం దీపావళికి ఒక స్టాంపు విడుదల చేస్తూ వస్తోంది. అయితే ఈ సంవత్సరం విడుదల చేసినటువంటి స్టాంపులో ఒక భారతీయ కళాకారిణి తయారు చేసిన రంగోలీ చిత్రంతో పాటు హిందీలోను ఇంగ్లీష్లోను దివాళీ అని చెప్పి రాశారనమాట. అన్నట్టు ఆ ముగ్గులో కమలం పువ్వులు ఉన్నాయి, గమనించారా? అంటే భారతీయ జనతా పార్టీ కమలం పువ్వులో ఏంటో మరి మొత్తానికి డిజైన్ చేసినటువంటి ఆ కళాకారిణి, ఆ మహిళామణి కూడా, అంటే కెనడాలో ఉన్న మహిళామణి కూడా మన నరేంద్ర మోదీ గారి అభిమాని అయి ఉండొచ్చేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చక్కగా కమలం పుష్పాలు ఉండే విధంగా డిజైన్ చేసుకుంది. సో అది విషయం. ధన్యవాదాలు.